భారతీయ సాహిత్య తొలి నవల భట్ట బాణ కవి రచించిన కాదంబరి 5వ భాగం 4/2/24. శూద్రక మహారాజు భోజనం విశ్రాంతి అంతా అయిపోయిన తర్వాత జరిగిన కార్యక్రమాన్ని ఇప్పుడు మనం చేసుకోండి. అధ ముహూర్తాదేవ వైశంపాయన ప్రతిహార్యా గృహీత పంజర కనకనేత్రలతావలంబినా కించిదవనతపూర్వకాయేన సీతకంచుక వచ్ఛన్న వంచుకావచ్ఛన్న వపుష జరాధవళిత మౌళిన గద్గద స్వరేణ మంద మంద సంచారిణా నిహంగ విహంగ జాతి ప్రీచ జరత్కల హంసేసేవ కంచుకి నామ గమ్యమానో రాజాంతికమాజగామ క్షితితల నిహిత కరలతస్తు కంచుకీ రాజానాం విజ్ఞాపయత్ దేవదేవ్యో విజ్ఞాపయంతి దేవా దేశాదేశ వైశంపాయన స్నాతః కృతాహారశ్చ దేవపాదమూలం ప్రతీహార్యాః నీతా పార్యా నీతః ఇత్యభిధాయ గతే చ తస్మిన్ రాజా వైశంపాయనమాపృచ్ఛత్ కచ్చిదభిమతమాస్వాదితమభ్యంతరే భవతా కించిదశన జాతమితి న స ప్రత్యువాచ దేవా కిం వా నాస్వాదితం ఆమత్త కోకిలోచన ఛవిర్నీలపాటలః కషాయ మధురః ప్రకామమాపీతో జంబూఫలరసః హరినఖరఘిన్నమత్తమాసంగ కుంభ ముక్త రక్తార్ద్రముక్తాఫలత్రింశి ఖండితాని దాడిమీ బీజాని నళినీదళ హరినిద్రా హరింతి ద్రాక్షాఫల స్వాదూని చ దళితాని స్వేచ్ఛయా ప్రాచీనామలకీ ఫలాని కిం వా ప్రలపితేన బహునా సర్వమేవ దేవీభిः స్వయం కరతలోప నీయమానమమ్మతాయ అమృతాయ ఇతి ఏవం వాదినో వచనమాక్షిప్య నరపతిం అబ్రవీత్ ఆస్తాతాం వది సర్వమే దేవేదం అపనయతు నః కుతూహలం అవేదయతు భవానాదితః ప్రభృతి కార్స్నేనాత్మనో జన్మ కస్మిన్ దేశే భవాన్ కథం జాతః కేన నామకృతం కా మాతా కస్తే పితా కథం వేదానాగమః కథం శాస్త్రాణాం పరిచయః కృతః కలాః సమాసాదితాః కిం జన్మాంతరానుస్మరణం ఇతవరప్రయో ప్రదానం అథవా విహగవేషధారీ కశ్చిచ్ఛన్నో నివస స క్వివా నివసస్క్వివా పూర్వముషితం కిద్వా నయ వయః కథం పంజరశబ్ద కథం చండాలహంత హస్తగమనం ఇహ వ కథమాగమనమితి. రాజుగారు అడిగాడు. ఆ పక్షిని రాగానే ఏమడిగాడు అనేది ఇప్పుడు మనకి చెప్తున్నారు. దీనికి విద్వాన్ విశ్వం గారి తెలుగు అనువాదాన్ని మనం చేసుకుంటాం. రాజుగారు దగ్గరలోనే ఉన్న ప్రతీహారిని పిలిచి ఆ చిలక సంగతి తెలుసుకుందామన్న కుతూహలం కొద్ది చిలుకను అంతఃపురం నుండి తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. ఆ ప్రతీహారి నేలపై చేతులు మోకాళ్ళు మోపి ఆజ్ఞ అంటూ తల వంచి వెళ్ళి ఆయన చెప్పినట్టు చేసింది అమ్మాయి. కాసేపటికి ప్రతిహారి వైశంపాయనమనే చిలుక ఉన్న పంజరాన్ని పట్టుకొచ్చి ఆమె వెంటనే కంచుకి వచ్చాడు. అతడు కాస్త వంగిపోయి బంగారు బెత్తం పట్టుకున్నాడు. కళ్ళ తెల్లని అంగరక చొక్కా వేసుకున్నాడు. ఆయన తల నెరిసిపోయింది, గొంతు బొంగురుపోయింది. పక్షుల మీద ప్రేమతో మొసలి రాయంచ అనుగమిస్తున్నట్లు కంచుకి రాక కనిపిస్తోంది. నేలపై చేతులానించి కంచుకి రాజుకు విన్నపం చేశారు. దేవా, దేవిగారు ఇలా మనవి చేయమన్నారు. తమ ఆజ్ఞ ప్రకారం చిలుకను స్నానం చేయించి ఆహారం పెట్టి తన పాద సన్నిధికి పంపుకున్నాం అని చెప్పి కంచుకు వెళ్ళిపోయారు. అప్పుడు శూద్రకరాజు చిలుకను చూసి ఇలా ప్రశ్నించాడు. అంతఃపురంలో ఏదైనా ఇష్టమైన ఆహారం తీసుకున్నావా?
అప్పుడు ఆ చిలక, వైశంపాయనుడని పేరు గల చిలక, ఆయనతో అంటోంది, ఎందుకు తీసుకోలేదు మహారాజా? మత్త కోకిలల కళ్ళలాగా నీలం ఎరుపు కలిపి ఒగరు ఒగరుగా తీయ తీయగా ఉన్న నేరేడు పళ్ళ రసం ఆస్వాదించా. సింహం తల పగలగొట్టగా నెత్తురుతో తడిసి ఉన్న ఏనుగు తలలోని ముత్యాల వంటి దానిమ్మ విత్తనాలు కొరికారు. తామరాకులాగా పచ్చని ద్రాక్ష పళ్ళలాగా మధురాలైన ఉసరికాయలను స్వేచ్ఛగా పొడి చేశాను. ఏమీ తీసుకోకే మహారాజా, ఇంతకు రాణీలు తమ చేతులలో తెచ్చినవన్నీ అమృతంలాగానే ఉన్నాయి మహారాజా అన్నది పక్షి. అలా అంటూ ఉండగానే మాటకు అడ్డు వచ్చి రాజు ప్రశ్నించాడు, దానికేం కానీ నాకు చాలా కుతూహలంగా ఉంది, వివరంగా తెలుసుకోవాలని ఉంది. తొలి నుంచి నీ కథ ఏమిటి? మొదటి నుంచి నువ్వు ఎక్కడ పుట్టావు, ఎట్లా పుట్టావు, నీకు పేరు పెట్టిన వాళ్ళెవరు, నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరు, వేదాలు అసలు ఎలా నేర్చావు నువ్వు, శాస్త్రాలతో పరిచయం ఎట్లా కలిగి, కళలన్నీ ఎలా నేర్చుకున్నావు, జన్మాంతర సంస్కారం జ్ఞాపకం ఉందా, లేక వరం ఏమైనా ఉందా, లేక పక్షి రూపంలో ఎవరో నువ్వు దాగి ఉన్నావా, చెప్పు. ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నావు, నీ వయస్సు ఎంత, పంజరంలో అసలు ఎలా చిక్కుకున్నావు, మాతంగులకు ఎలా దొరికావు, ఇక్కడికి ఎలా వచ్చావు, అన్నీ విస్తారంగా సవిస్తరంగా వివరించి చెప్పు అని రాజు అడిగారు. అలా ఎంతో కుతూహలంతో గౌరవంగా తనంత తానుగా రాజు అడుగుతుండగా కాసేపు ఆలోచించి ఆ చిలక అంటోంది, దేవా, మీకు అంతగా వినాలని ఉంటే చెప్తా వినండి, ఇదంతా చాలా పెద్ద కథ అని మొదలుపెట్టింది వైశంపాయనుడు అనే పేరు గల చిలక. చిలక చెప్పిన కథ ఏమిటో ముందు సంస్కృతంలో తెలుసుకుందాం. వైశంపాయనస్తు స్వయముపజాత కుతూహలేన స బహుమానవ మవనిపతినా స్పృష్టో పృష్టో ముహూర్తమివ ధ్యాత్వ సాదరం అబ్రవీత్. దేవ మహతీయం కథాయతి కౌతూహలాం ఆకర్ణ్యత అస్తి పూర్వాపర జలనిధి వేలావలగ్నా మధ్య దేశాలంకారభూత మేఖలేవ భువః వనకరికుల మద జలశేఖ సంవర్ధితైరతి వికచ ధవళ కుసుమ నికర మృత్యుచ్చతయ తారాగణమివ శిఖర దేశ లగ్న ఉద్వహద్భిః పాదపైరుపశోభితా మదకల కురక కుల దస్యమాన మరిచ పల్లవ కరికలభర కలిభకర కరమృదిత తనూల తమాల కిసలయ మోదినీం మధుమదోపరక్త కేరళీకలో కపోల కోమల చెవిన సంచల ధ్వనదేవతాచరణ లక్త సరస సరంజితేనేన పల్లవ చేవయేన పంచాదితా సుఖకుల దళిత దాడ్మి ఫల ద్రవాద్రీకృత తలై అతి చపల కపికుల కంపిత్లచ్యుత పల్లవ ఫల శబలై అనవరత నిపతిత కుసుమరేణుపాంశులై పధిక జన రచిత లవల్లవ పల్ల లవంగ పల్లవ సంస్తరై అతి కఠోర నారికేళ కేతకీ పరిగత ప్రాంతై తాంబూలీలత వనద్ధపూక పండమండితై వనలక్ష్మీ వాసవ భవ నైరివ విరాజితా లతామండపై ఉన్మద మాతంగ కపోల స్థల ప్రస్రవణ సలిల సిక్తేనైవ నిరంతర మేళాలతావనేన మద నిగ్గంధి నాంధికారిత నఖముఖ లగ్నే భృకుంభ ముక్తా ఫలలుబ్ధై శర వరసేనాపతి అభిహన్న మానకేసరి శతా ప్రేతాధిపాగ అవరీవ సదా సన్నిహిత మృత్యుభీషణ మహిషాధిష్ఠితా చ సమనోహద్యుత పతాకినీ వా బాణాసనారూపిత శిలీముఖా వివిక్త సింహనాదాచకాఛాయనీ చ ప్రచలిత ఖడ్గభీషణ రక్తచందాలనాలంకృతా చ కన్నీసుత కథేవ సన్నిహిత విపులాచల సోప ఉపగత చ కల్పాంత ప్రదోష ధ్యే దేవ వంధ్యేవ ప్రవృత్య నీలకంఠా పల్లవారుణా చ అమృతమదన వేలేవ శ్రీద్రుమోపశోభిత వారుణీ పరిగతాయ వ్రావృణి అఘన్ ఘనశ్యామల అనేక శత సదాలంకృతా చ చంద్రమూర్తిరివ సతత ముక్ష సార్ధానుగత హరిణాధ్యాసితావ రాజ్యస్థితిరివ చమర మృగవాల వ్యజనోప శోభా శోభితా సమధిక జగటా జగటా పరిపాలితా చ గిరితనయేన స్థాణు సంగతామృతపతి ఫేవితా చ జానకీవ ప్రసూత కుశలవాణి చ పరిగ్రహీతా చ కామినీ వచన మృగమద పరిమళ వాగిని రుచిరాగురు తిలకభూషితా చ సోత్కంఠేన వివిధ పల్లవాన విదీత సమద వాచబాలవేవ వ్యాఘ్ర నఖపంది మండితా గండకాభరణా చ పార్ణ భూమిరివ ప్రకటిత మధుకోశ శతా ప్రకీర్ణ వివిధ కుసుమా చక్వచిత్ ప్రళయ వేళేన మహావహావరాహదంష్ట్ర సముత్థాత ధరణీమండలా క్వచిద్ దశముఖి నగరీ చటుల వానర బృంద భజ్యమాన తుంగశాలా కులా క్వచిదర్జర నిర్వృత్త వివాహ భూమి రివ హరిత కుశల సమత్కుశ శమీపలాశ శోభిత క్వచిదున్మత్తం మృగపతినాథ భేతేవ కంటకాంగిత వృదుంచే వ కోకిల కుల ప్రభాకిని క్వచిదున్మత్తేవ వాయువేగే కృత తాళశబ్దాక్వచిద్విదరేణ ఉన్ముక్తాలతలత లతాపత్రా క్వచిత్ సమర భూమిరివ శరశత విచిత్వా క్వచి అమరలోకపతిత నివనేత్ర సహస్రాంకులా క్వచ్చిన్నా నారాయణమూర్తిరివ తమాల నీలా క్వచిత్ పార్థరథపతాకేవ వానరాక్రాంతా క్వచిత్ అవనిపతి ద్వారభూమిరివ వేత్రాలతాతత దుష్ప్రవేశా క్వచిద్ విరాట నగరీవ కీచకావృతా క్వచిదంబర శ్రీరివ వ్యాధానుగమ్య మాన తరళ తారక మృగా క్వచిద్ గృహీత వ్రతేత దర్భచీర జటావల్కల ధారణి అపరిమిత బహుళ పత్ర సంచయ సప్తపర్ణ భూషిత క్రూర సత్వాపి మునిజన సేవిత పుష్పవచ్చవి పవిత్రా వింధ్యాటవీ నామ. అంతవరకు చెప్పాడు. దానికి అర్థం ఏమిటో తెలుసుకోండి.
ఆహా, మీరా అండి?
పూర్వం పశ్చిమ సముద్రాల గట్టులను తాకుతూ మధ్య దేశానికి అలంకారప్రాయంగా భూమికి మొలనూలుగా వింధ్యారణ్యం ఉంది.
వస్తానండి, వస్తాను. చెప్తావా?
అడవి ఏనుగుల మదధారలతో పెరిగి మరీ ఎత్తున నక్షత్రాల్లా కనిపించే పూలు పూచిన చెట్టు ఆ అడవంతా ఉన్నాయి. కిలకిలమనే లక్కుముక్కి పిట్ట అక్కడ మిరియాల కొమ్మల రెమ్మలను కొరుకుతూ ఉంది. ఏనుగు పిల్లలు తొండాలతో అక్కడ చీకటి చెట్ల చివుళ్లను నలిపివేయగా మంచి వాసన వస్తూ ఉంది. ఎక్కడ చూసినా చివుళ్ళే. ఆసవంత్రావి మరీ ఎర్రబడిన కేరళ స్త్రీల చెంపలలాగా చిన్న చివుళ్ళు నేలపై రాలి వనదేవత తిరుగుతుండగా ఆమె పాదాల లత్తుక మరకలేమైనా అవేమో అనిపిస్తూ ఉంది. అందులో ఉన్న పొదరిండ్లు లక్ష్మీ నివాస భవనాల వలె కనిపిస్తాయి. చిలకల గుంపులు దానిమ్మ పళ్ళను చిదిమి వాటిని నేల మీద పోసి ఉంటాయి. ఊరికే ఉండలేని కూతురు కొమ్మలు కదిలించగా కక్కోల అనే చెట్ల యొక్క తరువుల కిసలయాలు పండ్లు రాలి ఉంటాయి. పుప్పొడి వాని నిండా పడి ధూసరితమై ఉంటాయి. దారిని పోయే వాళ్ళు వాటిలో నిలిచి పరచిపోయిన లవంగలతల ఆకుల పరుపులు వాటిలో కనిపిస్తాయి. ఆ పొదరిండ్ల పక్కనే అతి కఠినమైన టెంకాయ చెట్లు, కొబ్బరి చెట్లు, మొగలి చెట్లు, గన్నేరు చెట్లు, బొగడ చెట్లు అలముకొని ఉంటాయి. తమలపాకుల తీవలు అల్లుకున్న పోక చెట్లతో అందాలు చెందుతూ ఉన్న ఆ పొదరిండ్లు వనలక్ష్మి నివాసంలాగా ఉంది. అక్కడ ఏలక తీవలు ఎక్కువ. అవి ఏనుగుల చెంపల మీద నీరు పడి తడిసి ఉంటాయి. ఎప్పుడూ ఆ తోటలలో నుండి మత్తు గొలిపే మధుర పరిమళం బయటికి వస్తుంది. ఆ ఏలకల వనాలతో ఆ అడవంతా చిమ్మ చీకటిగా ఉంటుంది. అక్కడ గజకుంభ స్థలాలను చీరగా అందులోని ముత్యాలు సింహాల కొనగోళ్ల తగులుకొని ఉంటాయి. ఆ ముత్యాల కోసమని శబరి సేనాపతులు వందల కొలది సింహాలను చంపుతూ ఉంటారు. అక్కడ ఎప్పుడు మృత్యువు ఆసన్నమయ్యే ఉంటుంది. ఎప్పుడు మృత్యువు రెడీగా ఉంటుంది. కారు దున్నలు తిరుగుతుండటం వల్ల ఆ వింధ్యారణ్యం ప్రేతలోకంలాగా ఉంది. ఖడ్గంతో భయంకరురాలైన రక్తచందనం అలదుకున్న కాత్యాయని వలె ఆ అడవి ఖడ్గ మృగాలతో భయంకరమైన రక్త చందన ఎర్రగా ఉండేటువంటి చెట్లు ఆకు దాంతో నిండి ఉంది. అక్కడ దరిదాపుల కొండలు గుట్టలు అనేకం, కుందేళ్ళు సరసరలాడుతూ ఉంటాయి. నెమళ్ళు చెవుళ్ళు కొల్లలుగా కనిపిస్తాయి. మారేడు చెట్లు ఎన్నో గుంటలు అందులో ఉన్నాయి. జింకలు ఎలుగుబంట్లు ఉన్నాయి. శమరీ మృగాలు తోకలతో వింజామరలు వీస్తూ ఉంటాయి. సింహాలు తిరుగుతాయి. చందనం కస్తూరి వాసనలు వనమంతా గుమగుమలాడుతూ ఉంటుంది. తిలక వృక్షాలు విరుగుతూ ఉంటాయి. విరహిణిలాగా పల్లవ మారుతంతో వీజితమవుతూ పానశాలలాగా మధుకోశాలతో ఎటు చూసిన రాలిన పూలతో నిండి ఉంటుంది. అక్కడ అవి పందులు కోరలతో నేలను చెమ్ముతూ ఉంటాయి. కోతుల గుంపులు సాల వృక్షాలు విరిచేస్తాయి. ఒక పక్క సింహ గర్జనలకు వెలచి జలధరించినట్లుగా ముళ్ళు పైకి లేచి ఉన్నాయి. మరొక పక్క మద్యం త్రాగినట్లు కోకిల ప్రలాపాలు మిన్నుముడుతున్నాయి. వెర్రెత్తినట్లు ఇంకొక చోట గాలికి తాటి చెట్లు గోల చేస్తూ ఉంటాయి. మరొక చోట వెదుళ్ల పొదలతో దూరరానిదై వెత్రహస్తుల వెదురు కర్రలతో చొరటానికి వీలు లేని రాజద్వారంలాగా ఉంది ఆ వనం. ఆ వింధ్యారణ్య భాగమైన దండకంలో అగస్త్య మహర్షి ఆశ్రమం ఉంది. ఆ మునిపల్లె జగత్ ప్రసిద్ధం. అగస్త్యుడు ధర్మానికి పుట్టినిల్లు. మిగతా విషయాలు రేపు తెలుసుకుందాం. స్వస్తి.